సర్వోదయ ప్రేక్షకులకు స్వాగతం. ఎంతో విలువైన మొక్కలను కన్హా శాంతివనంలో పెంచుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారని ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలంలోని కన్హా శాంతివనంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. ప్రపంచంలో అతి అరుదైన 10 లక్షల మొక్కల జాతులు కన్హా శాంతివనంలో పెంచుతున్నట్లు ముఖ్యమంత్రి వివరించారు. రాబోయే కాలంలో హైదరాబాద్తో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఇలాంటి మొక్కలే నాటుతామని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఈ చెట్ల వల్ల కన్హా శాంతివనంలో 3 నుంచి 4 సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుందని తెలిపారు.
చేసినటువంటి ప్రతి ఒక్కరు ఆధ్వర్యంలో కూడా అంటే ఈ యొక్క కన్హ శాంతివనంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు పర్యటించడం జరిగింది. దాజీ గారి ఆధ్వర్యంలో మరి అందరూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు ఆధ్వర్యంలో కూడా అంటే ఈ యొక్క ప్రకృతి అంటే ఎట్లా దీన్ని అభివృద్ధి పరచాలి, మానవాళికి ఎట్లా ఉపయోగపడతా ఉంది భవిష్యత్తులో కూడా. గతంలో కూడా ఈ యొక్క ప్రకృతితోనే మనిషి ఆరోగ్యంగా ఉండేవాడు. మళ్ళా ప్రకృతిని మన పరిసరాల ప్రాంతాల్లో పెంచుకున్నట్లయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, టెంపరేచర్ కూడా తగ్గుతుంది, ఈ రోగాలు కూడా తగ్గుతాయి. ఈ సువాసన వారి ఆ చెట్ల యొక్క సువాసనతోనే రోగాలు తగ్గుతాయి. కాబట్టి ఈ యొక్క కన్హ శాంతివనంలో ఒక 10 లక్షల రకాల చెట్లను అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఒక్క దోమ కానీ ఒక డెంగీ వ్యాధి కానీ రాదు. టెంపరేచర్ కూడా తెలంగాణలో ఉన్న టెంపరేచర్కు దీనికి 3 నుంచి 4 డిగ్రీల టెంపరేచర్ కూడా తక్కువ ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది అని కూడా ప్రతి చెట్టు గురించి దాదాపు ఒక 200-300 చెట్ల యొక్క ప్రాముఖ్యత గురించి వాటిని ఎట్లా డెవలప్ చేస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతి చెట్టు ఈ కన్హ శాంతివనంలో పెంచడం జరుగుతుందని చెప్పి కూడా వారు ప్రతి చెట్టు తిరిగి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు తిరిగి కూడా చూడడం జరిగింది. ఇక్కడ ఉన్న సైంటిస్టులు కూడా, బయాలజికల్ సైంటిస్టులు కూడా ఎంబడి ఉండి కూడా వివరించడం జరిగింది. కానీ ఒక ముఖ్యమంత్రి గారు ఇటువంటి మంచి ప్లేస్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నా నేను. అమెరికాలో చూసిన, మళ్ళా రెండోసారి ఇక్కడనే చూస్తున్నానంటే ఆ సెంటర్ కూడా మాదే అని కూడా దాజీ చెప్పడం జరిగింది. మరి ఇంత దగ్గర ఉండి అంటే ఎన్నోసార్లు కూడా పని ఒత్తిడి వల్ల ఎన్నోసార్లు పోస్ట్పోండ్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు పూరగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పూర ఆకర్షితులయ్యారు. ఈ యొక్క కన్హ శాంతివనం లాగానే రేపు ఫోర్త్ సిటీలో కూడా ఏదైతే ఉందో 4వ స్టేట్ నిర్మాణం చేయబోతున్నామో అందులో అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చేది ఇటువంటి ప్రకృతి వనాన్ని మేము చేయబోతా ఉన్నామని కూడా చెప్పాము.
గత ప్రభుత్వాలు ఏదో చూతూ మంత్రంగా హరితహారం చేసినా ఏం చేసినా అర్థం పర్థం లేనిది కాబట్టి ఇక్కడ ఒక చెట్టు గురించి చెప్పిండు దాజీ గారు. ఒక చెట్టు 10 సంవత్సరాలు పెంచితే దానికి అయ్యే ఖర్చు 50,000 రూపాయలు అయితే దాదాపు కోటిన్నర అంటే 1 కోటి 50 లక్షలు 10 సంవత్సరాలకు ఒక చెట్టు ఇన్కమ్ వస్తుందంట దానికి. ఆ చెట్లు ఊర్లో ఒక రైతు 10 చెట్లు పెట్టుకున్న 10 ఏళ్ళ నాటికి 10-15 కోట్ల ఇన్కమ్ వస్తుందని చెప్తా ఉన్నాడు. కాబట్టి కాకపోతే దానికి ఒక సాయిల్ టెస్ట్, దానికి అనుకూలమైన ఒక ప్లాన్ ప్రక్రియ, ఒక పద్ధతి ఉంటుంది కాబట్టి ఆ దిశగా మనం పెంపొందించాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా పూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆకర్షితులయ్యింది కన్హ శాంతివనంలో ఉన్న ఈ యొక్క వాతావరణం చూసి, ఈ యొక్క పద్ధతులన్నీ చూసి కూడా మరి చాలా గొప్పగా ఇటువంటిది చేయడం చాలా ఆనందదాయకం అని కూడా సంతోషం కూడా వ్యక్తం చేయడం జరిగింది.